ఈ వారం థియేటర్స్లోకి రిలీజ్కి వచ్చిన చిత్రాల్లో కన్నడ నుంచి రిలీజ్ అయిన ఇంట్రెస్టింగ్ డబ్బింగ్ చిత్రం రాక్షస కూడా ఒకటి. మరి ఈ సినిమా ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. ఇక కథలోకి వస్తే ఒక పోలీస్ ఆఫీసర్ సత్య ప్రజ్వల్ దేవరాజ్ కి ఒంగోలు ప్రాంతంలో ఒక తండాలు ఉండే గ్రామంలో ఒక సీరియస్ మర్డర్ కేసు కోసం కమిషనర్ నుంచి కాల్ వస్తుంది. వారు చేయలేనిది ఈ సత్య చేస్తాడు అని నమ్మి అతడికి ఇస్తే అతను మర్డర్ చేసిన వాళ్లని పట్టుకుని తన స్టేషన్లో పెడతాడు. అయితే తర్వాత తన స్టేషన్ నుంచి ఒక్కొక్కరుగా బయటకి వెళ్లిపోతారు. అక్కడ నుంచి ఆ స్టేషన్లో అంతా అనుమానాస్పదంగా జరుగుతుండడం గమనిస్తాడు. అయితే ఈ పనులకి బ్రహ్మ రాక్షసునికి ఉన్న లింక్ ఏంటి? అసలు ఈ బ్రహ్మ రాక్షసుని కథేంటి? సత్యనే ఎందుకు టార్గెట్ చేశాడు? చివరికి సత్య ఏమయ్యాడు? ఆ బ్రహ్మ రాక్షసుడు ఏమయ్యాడు అనేవి మిగతా అంశాలు. సినిమా కేవలం 2 గంటలే అయినప్పటికీ అనవసరంగా సాగదీస్తూ సంబంధమే లేని అంశాలు జోడించి బోర్గా నడిపించడం డిజపాయింట్ చేస్తుంది. అన్నట్టు ఇందులో ఆ 2 ఎలిమెంట్స్ మాత్రమే కాకుండా బోనస్ గా హారర్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. వీటిలో ఒక్క సీన్ తప్ప ఇంకెక్కడా థ్రిల్ కనిపించదు. ఇక మొత్తంగా చూసినట్టు అయితే ఈ రాక్షస సినిమాలో ఒక్క కాన్సెప్ట్, సినిమాటోగ్రఫీ తప్పితే కనీసం ఓకే అనిపించే అంశాలు కూడా ఏమీ లేవు. ఆఖరికి హీరో కూడా ఈ సినిమాకి మైనస్ గానే నిలిచారు. ఇక దర్శకత్వం వైఫల్యం కూడా సినిమాలో చాలా ఎక్కువ ఉంది. వీటితో ఈ తరహా సినిమాలకి దూరంగానే ఉంటేనే మంచిది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.